సో ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులా కాదు, ప్రైవేటు సైనికుల్లా తయారయ్యారు. అవునా? ప్రభుత్వ ఉద్యోగులా లేదంటే వైకాపా నాయకులా? కోడ్ ఉన్నా కూడా వైకాపాకు మద్దతుగా సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి సమావేశాలు. ఇదే బాటలో మరికొందరు ఉద్యోగ నేతలు కూడా. ప్రతిపక్షాలపై సలహాదారులు చంద్రశేఖర్ రెడ్డి కూడా విమర్శలు. ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోని ఎన్నికల సంఘం. సో ఇది మనకు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా సో ప్రభుత్వానికైతే కొమ్ము కాస్తూ ఉన్నారని చెప్పేసి మిగిలిన వారైతే అంటూ ఉన్నారన్నమాట. సో ప్రజలకు వాస్తవాలు చెప్పేందుకు మన ప్రభుత్వం మన ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది వైకాపా నాయకుల్లో, మంత్రుల్లో, ప్రజాప్రతినిధులతో చేసిన ప్రకటన కాదు. ప్రజాధనాన్ని ఇక్కడ జీతంగా తీసుకుంటూ ఉద్యోగ సంఘ నాయకుడిగా ఆన్ డ్యూటీ సదుపాయం పొందుతున్న వెంకట్రామరెడ్డి ఎన్నికల కోడ్కు ముందు చేసిన ప్రచారం అన్నమాట. ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఆయన ప్రచారాన్ని ఆపలేదు. బరి తెగించి బహిరంగ ప్రచారం అయితే చేస్తున్న ఎన్నికల సంఘం మౌనంగా వహిస్తూ ఉంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగ సంఘాలు అయ్యుండి కూడా ఈ విధంగా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.